నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలోని కమ్మర్పల్లి మండలం హసకొత్తూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పడాల మల్లేష్, పాలేవు రాజేశ్వర్లు శుక్రవారం హైదరాబాద్లోని గాంధీ భవన్లో మంత్రులు శ్రీధర్ బాబును కలిసి వివరాలు వివరించి వినతి పత్రం అందించారు. అనంతరం టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు మరియు మంత్రి సీతక్క మీటింగ్లో ఉన్నందున పర్సనల్ సెక్రటరీలకు వినతి పత్రం అందజేసి వివరాలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినతి పత్రం అందించడానికి ముఖ్య కారణం మేము గత రెండు వేల పదిహేడు నుండి కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తూ పార్టీ బలోపేతం కొరకు ప్రముఖ పాత్ర వహిస్తూ ఉన్నాం. ఇంతకు ముందు కాంగ్రెస్ పార్టీ ఎంపీ, ఎమ్మెల్యేల గెలుపులో బాల్కొండ నియోజకవర్గం నుండి కీలకంగా పనిచేసి మెజార్టీ తెచ్చేలా కృషి చేశాం. కానీ బాల్కొండ నియోజకవర్గం కమ్మర్పల్లి మండల స్థానిక నాయకులు ఇప్పుడు కొత్తగా పార్టీలోకి వచ్చిన వారికి ఇందిరమ్మ కమిటీలో స్థానం, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీ ఫామ్లు అందేలా చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి సీనియర్లమైన మేము ఇదేంటి అని అడిగితే పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నారు. కాబట్టి ఇకనైనా రెండు వేల పదిహేడు నుండి పార్టీకి పనిచేసిన వారిని గుర్తించి ఇందిరమ్మ ఇండ్ల కమిటీల్లో చోటు, బీ ఫామ్లు, పదవులు వచ్చేలా చూడాలని, పార్టీ అధ్యక్ష పదవిలో ఎవరు ఉన్నా సీనియర్లకు న్యాయం చేస్తూ పార్టీలో స్థానికంగా కలహాలు లేకుండా చూడాలని తదితర అంశాలపై వినతి పత్రం అందజేశామని తెలిపారు. హొసకొత్తూరు గ్రామానికి ఇప్పుడు వచ్చిన స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక్క బీసీ రిజర్వేషన్ స్థానానికి పార్టీ సీనియర్ విద్యావంతుడైన బీసీ పడాల మల్లేష్ అను నాకు ఎంపీటీసీగా పార్టీ తరపున పోటీ చేసేందుకు అవకాశం కల్పించాలని పార్టీ నాయకులను కోరుతున్నామన్నారు. నిజామాబాద్ జిల్లా పార్టీ ఇన్ఛార్జ్ సీతక్క దీపావళి తర్వాత నిజామాబాద్కు కాల్ చేస్తానని చెప్పినట్టు సమాచారం అందించారు. హైదరాబాద్ వినతులకు వెళ్లిన వారితో పాటు ఈగ మధుసూదన్, పోడేటి ధర్మయ్య, ధనరాజ్, సురేష్లు ఉన్నారు.
ఆసాకొత్తూరు గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎన్నికైనప్పటి నుంచి పార్టీలో పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ పార్టీ అభివృద్ధికి కృషి చేసిన కాంగ్రెస్ పార్టీని నాలుగు సార్లు ఎంపీ ఎంపీలను గెలిపించిన నలుగురిని నలుగురు ఎమ్మెల్యేలను గెలి నాలుగు సార్లు ఎమ్మెల్యేలను గెలిపించిన ఎమ్మెల్యేగా నాలుగు సార్లు గెలిపించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి ముఖ్యమైనటువంటి బాల్కొండ నియోజకవర్గంలో ముఖ్యమైనటువంటి పాత్ర వహించి పార్టీ అభివృద్ధి కొరకు అహర్నిశలు కృషి చేసిన నాకు పార్టీ బీఫామ్ అంటే ఎంపీటీసీగా, ఆసకొత్తూరు ఎంపీటీసీగా బీఫామ్ ఇచ్చి నన్ను అత్యధిక మెజార్టీతోని ఆసకొత్తూరు ఎంపీటీసీగా గెలిపించగలరని సవినయంగా గ్రామస్తులందరికీ, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కోరుచూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.